మిత్రులారా, మరి జాతీయ నూతన విద్యా విధానం అమల్లోకి వచ్చి 4 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా MHRD దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ కూడా శిక్షా సప్తాహ్, శిక్షావారం అనే కార్యక్రమాన్ని నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన గౌరవ ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష SPD గారు అన్ని జిల్లాల గౌరవ విద్యా శాఖ అధికారులకు మరియు ఏపీసీలకు, ఏఎంఓలకు, ఇతర సెక్టర్ల అధికారులందరికీ కూడా ఈ శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలనే దాని మీద గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మనకి జూలై 22 నుంచి ఒక వారం రోజుల పాటు ఈ కార్యక్రమం అమల్లోకి రానుంది. అన్ని పాఠశాలల్లోనూ కూడా ఈ కార్యక్రమం అమలు చేయడంలో విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రుల్ని, స్థానికుల్ని అందరినీ కూడా భాగస్వాములను చేయవలసి ఉంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజుగా అనగా డే 1 మొదటి రోజుగా స్థానిక వనరులతో బోధన అభ్యసన సామాగ్రి ప్రదర్శన. దీంట్లో మనం విద్యార్థుల్ని, గ్రామ పెద్దల్ని, తల్లిదండ్రులను కూడా ఇన్వాల్వ్ చేయాలి. దీంట్లో భాగంగా ముఖ్యంగా రీసైకిల్డ్ మెటీరియల్తో, లో కాస్ట్ మెటీరియల్తో TLM అనేది డిస్ప్లే చేసి మనందరినీ కూడా ఆ రోజు పాఠశాలకు ఆహ్వానించి TLM Mela, బోధన అభ్యసన సామగ్రి ప్రదర్శన అనేది నిర్వహించాలని చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా మరి శిక్ష సప్తాహంలో డే 2 రెండు రోజు కార్యక్రమంగా FLN day అంటే పునాది అభ్యసన కార్యక్రమం. నిపుణ భారత్లో భాగంగా మరి విద్యార్థులలో by the end of grade 2 అంటే రెండో తరగతి పూర్తయిన నాటికి ఆ విద్యార్థుల లిటరసీ మరియు న్యూమరసీపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం కోసం ముఖ్యంగా సమాజ సభ్యుల్లో ఈ లిటరసీ ద్వారా, లిటరసీ మరియు న్యూమరసీ ప్రోగ్రాం ద్వారా ఆ విద్యార్థుల్లో ఏ రకమైన గ్రోత్ వస్తుంది అంటే మనము ఆ ప్రోగ్రాం ద్వారా మనకి ఎన్నో లక్ష్యాలు ఉంటాయి. To read with comprehension, to perform basic fundamental operations by the children, to develop overall learning ability among children, to develop positive attitude towards learning among the children, to reduce learning gaps among the children. ఇలా ఈ FLN కార్యక్రమం ద్వారా మనము ఏ ఏ ప్రయోజనాలని విద్యార్థుల ద్వారా ఆశిస్తున్నాము, అవి ఎంతవరకు అమలు జరుగుతున్నాయి, దాన్ని అమలు చేయడంలో సమాజ భాగస్వామ్యం ఏంటనేది విషయం మీద పూర్తి అవగాహన కల్పించాలి. ఇది డే 2 కార్యక్రమం. డే 3 కార్యక్రమంగా స్పోర్ట్స్ డే అనగా విద్యార్థులలో వివిధ క్రీడాంశాలకి పై పోటీలు నిర్వహించడం, అలాగే శారీరక సౌష్ఠవం యొక్క ప్రాముఖ్యత, ఫిట్నెస్, అలాగే ఆ రోజున పాఠశాలల్లో వివిధ రకాల క్రీడాంశాలపై పోటీలు నిర్వహిస్తాం. అంటే ఈ ఫిట్నెస్ అనేది to adapt fitness as a life long attitude, జీవితాంతం కూడా వారి ఈ ఫిట్నెస్ కోసం శారీరక సౌష్ఠవం, ఆరోగ్యం కోసం వారు చేపట్టవలసిన చర్యలు అన్నింటినీ కూడా ఆ రోజున ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ రోజున వివిధ క్రీడాంశాలపై పోటీ నిర్వహించి ఆ గెలిచిన విద్యార్థులకు ఆ స్థానిక పెద్దలచే మరి బహుమతి ప్రదానం కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే డే 4 కార్యక్రమంగా కల్చరల్ డే సెలబ్రేషన్స్ అనగా సాంస్కృతిక కార్యక్రమాల దినోత్సవం. మనకి యూనిటీ ఇన్ డైవర్సిటీ, మన ఇండియాలో ఎన్నో రాష్ట్రాలలో ఎన్నో భాషలు, వివిధ ఆహారపు అలవాట్లు, వివిధ రకాల కాస్ట్యూమ్స్, వివిధ రకాల ఆర్కిటెక్చర్, ఇవన్నప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వం, మనమంతా భారతీయులమనే ఒక భావన. ఈ భావన విద్యార్థులు పెంపొందించడం కోసం ఆ రోజున ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు, పాటల పోటీలు, నృత్య ప్రదర్శన, నాటికలు ఇవన్నీ కూడా నిర్వహించాలి. దీంట్లో భాగంగా లోకల్గా ఏమైనా ఆర్టిస్టులు ఉంటే వాళ్ళని కూడా ఆ పాఠశాలకు ఆహ్వానించాలి. ఈ రకంగా డే 4 కార్యక్రమాన్ని కల్చరల్ డేగా నిర్వహించాలని మనకు ఉత్తర్వులు. అనంతరం డే 5ని స్కిల్లింగ్ డే అనగా సాంకేతిక నైపుణ్యాల దినోత్సవం. ప్రస్తుతము ఉద్యోగ అవకాశాల నేపథ్యంలో ఈ బోధన నూతన నైపుణ్యాల అవగాహనని విద్యార్థులు గుర్తించేలా చేయడం, విద్యలో సాంకేతిక అభివృద్ధిని గుర్తించేలా చేయడం ద్వారా విద్యార్థులలో to find work, to advance their career, to lead a job creation for their economic growth, ఇవన్నీ కూడా ఈ నూతన సాంకేతిక నైపుణ్యాల ద్వారా వివిధ రకాల మనకి ఏ రకమైన మనకి ఉద్యోగాలు ఉన్నాయి అనే విషయాన్ని వారిలో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం కోసం there are to diverse their career opportunity by learning different skill or vocational courses, ఇవన్నీ కూడా విద్యార్థులు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం డే 5 అనేది స్కిల్లింగ్ డేగా నిర్వహించాలని మనకు ఉత్తర్వులు. అలాగే డే 6 ఇది ఎకో క్లబ్స్ అంటే పర్యావరణ పరిరక్షణ దినోత్సవం. మనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ క్లైమేటిక్ చేంజెస్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, రిసోర్స్ డిప్లీషన్ కావచ్చు, ఈ రకమైన వాతావరణం వలన ఒక క్రిటికల్ ఎన్వైరన్మెంట్ అనేది ఉంది. కాబట్టి ఆ విద్యార్థులో to develop eco friendly behaviour, వారికి ఈ భూమి పట్ల ఒక ఎకో ఫ్రెండ్లీ బిహేవియర్ ఇక్కడ. అందుకే ఆ తల్లి, ఆ బిడ్డ, ఈ భూమి, ఈ మూడు కూడా ఆ తల్లితో పాటు సమానంగా ఈ భూమిని ప్రేమించాలి. తల్లి పట్ల ఎంత ప్రేమిస్తాడో ఈ భూమిని కూడా అంతే ప్రేమించాలి. ఆ రకంగా ఆ రోజున ఒక్కొక్క పాఠశాలలో ఓ 35 శాప్లింగ్స్ నాటాలి. ట్రీ ప్లాంటేషన్ డ్రైవ్ అనేది ముమ్మరంగా జరగాలి. డే 6 అనే కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఒకవేళ పాఠశాలలో స్థలం లేని పక్షంలో ఆ విద్యార్థి ఇంటి వద్ద కావచ్చు, లేదా పాఠశాలలో ఒక ప్రామినెంట్ ప్లేస్లో కావచ్చు, ఇవన్నీ కూడా నిర్వహిస్తూ దీంట్లో విద్యార్థి తల్లులు కూడా పాల్గొవాలి. ఎక్కడైతే మొక్క నాటబడుతుందో ఆ నాటబడిన మొక్క దగ్గర ఆ విద్యార్థి పేరు, తన తల్లి పేరు రెండూ కూడా డిస్ప్లే అయ్యేలాగా ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఆ కార్యక్రమాన్ని విస్తృతంగా చేస్తూ, సోషల్ మీడియాలో కూడా దీనిపై విస్తృతంగా చేస్తూ ఈ బాండింగ్ అనేది, అంటే తల్లి, ఆ బిడ్డ, ఆ భూమి, ఈ మూడింటిలో ఒక బాండింగ్ అనేది విద్యార్థులు డెవలప్ చేసి ఈ లైఫ్ లాంగ్ ఈ తన భూమిని తను కాపాడుకోవాలి, అలాగే తన నాటిన మొక్కల్ని పూర్తిస్థాయిలో సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా విద్యార్థి అనే విషయం ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఆ రోజున ముమ్మరంగా ఈ ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమం, మొక్కల ప్లాంటేషన్ అనేది బాగా అది ముమ్మరంగా జరగాలని చెప్పడం జరిగింది. ఇంకా ఆఖరి రోజు కార్యక్రమంగా డే 7 కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ డే, అంటే సామాజిక భాగస్వామ్య దినోత్సవం. మనకి విద్యాంజలి అనే ఒక పోర్టల్ ఉంది. It was launched by honourable prime minister on 7 September 2021. It is nothing but a school management volunteer system. అంటే పాఠశాల యొక్క ఈ మేనేజ్మెంట్ కోసం ఒక వాలంటీర్ వ్యవస్థ అది. దీంట్లో భాగంగా మనం ఆ స్కూల్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. దీని ద్వారా మనకి ఎవరైనా మన పాఠ సంబంధించి ఎవరైనా ఏదైనా నాలెడ్జ్ షేర్ చేయాలనుకున్నా టు షేర్ నాలెడ్జ్, అలాగే టు షేర్ స్కిల్స్ కానీ, ఎవరైనా అసెట్స్ కంట్రిబ్యూట్ చేయాలన్నా, మెటీరియల్ కంట్రిబ్యూట్, ఎక్విప్మెంట్ కంట్రిబ్యూట్ చేయాలన్నా వారు మనల్ని పోర్టల్ ద్వారా మనం సంప్రదిస్తారు. ఆ విధంగా ఈ సమాజం సభ్యులది, ఈ పాఠశాల మాది, ఈ పాఠశాల అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములమే. అంటే to create an awareness among local community to become a volunteer for the development of the school. ఈ పాఠశాల డెవలప్మెంట్లో నేను కూడా భాగస్వామినే అనే విషయాన్ని to spread awareness among community అనే కార్యక్రమాన్ని ఈ విద్యాంజలి పోర్టల్ గురించి కావచ్చు, ఈ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది పాఠశాలలో పెంచడం కోసం ఆ రోజున సాంస్కృతిక దినోత్సవం, దీంట్లో భాగంగా తిండి భోజన్ ఆ రోజున అందరికీ కూడా ఒక సామూహిక భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. సమాజ సభ్యులు కూడా దీంట్లో భాగస్వామ్యం చేస్తూ ఆ రోజున తిండి భోజనం అనే కార్యక్రమం చివరి రోజు కార్యక్రమంగా నిర్వహించాలి. ఈ రకంగా వారం రోజుల పాటు శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని రోజువారీ షెడ్యూల్ ప్రకారం మరి సక్సెస్ఫుల్గా నిర్వహిస్తారని ఆశిస్తూ thank you one and all. Me Ramana.